ప్రాపంచిక జీవితంలో శరీర రక్షణ కొరకు అన్నము, వస్త్రము మొదలైన అవసరాలు తీరిన తర్వాత అన్నింటికంటే ముఖ్యమైనది సంతృప్తికరమైన దాంపత్య జీవితం. ఈ రంగంలో కొరత, వికృతి, అసంతోషము ఉంటే అన్ని విధాల భౌతిక సుఖ సాధనాలతో సంపన్నమైనప్పటికీ సంతృప్తి ఉండదు. సంత మహాత్ములు, త్యాగులు, యోగులు, బ్రహ్మచారులు అనేక మంది స్త్రీలకు దూరంగా ఉండి స్త్రీని ద్వేషించే సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తూ ఉంటారు. విషయవాసనలకు విరుద్ధము దానిని మినహాయిస్తే ఇతర అన్ని రూపాలలో స్త్రీలు ఆదరణీయము, శ్రద్ధాస్పదము, పూజనీయము. వారిలో స్వభావతః పురుషుల కంటే దైవీతత్వము అధికంగా ఉంటుంది. తల్లి, సోదరి, కుమార్తె, ధర్మపత్ని రూపలో వారి మహిమను భారతీయ ఋషులు ఎంతగా గానం చేశారో, ఎంతగా గౌరవించారో అంతగా మరెవ్వరూ చేయలేదు. అధికాంశ ఋషులు తమ భార్యలతో కలిసే తపస్సు చేసుకుంటూ ఉండేవారు. స్త్రీ ద్వారా ఉపయోగకరమైన సేవ, సహాయము పురుషునికి అవసరం. అలాగే పురుషుని అవసరము స్త్రీకి. మాత యొక్క కృపకు విరాగి ఎంత అర్హుడో, సాఫల్యానికి ఎంత అధికారియో గృహస్థుడు కూడా అంతే అధికారి. గాయత్రిమాత యొక్క నీడ ప్రాప్తించిన సాధకుల దాంపత్య జీవనం ఎంతో మధురంగా ఉంటుంది. అవివాహితులు ఉపాసన చేస్తే ఉత్తమ సేవాభావి అయిన వధువు, వరుడు కోరుకున్న విధంగా లభిస్తారు. దంపతుల మధ్య పరస్పర వైషమ్యము, ప్రతికూలత, కలహ కారణాలు ఉంటే మాతకృపతో అవి పరిష్కారమవుతాయి. కలహానికి అనేక కారణాలు ఉంటాయి. శరీరము, మనస్సు, స్వభావము, కార్యములు, అభిప్రాయములలో ప్రతికూలతలు ఉండి వాటి కారణంగా ఇరువురిలో ఐకమత్యము, స్నేహము ఉత్పన్నము కావు. ఈ అసంతృప్తి జీవితాలలో మాత యొక్క కృపావర్షముతో పరివర్తన కలుగుతుంది. సద్బుద్ధి ప్రగుట వలన కలహబీజాలు తమంతట తామే నశించిపోతాయి.